వృద్ధు కొడుకు పలుకు విని క్రూరుడై పాపబుద్ధి చేసి మిమ్ము భూతలంబు వెలువరించి రాజ్య విభవంబుగొని ఇప్పుడలుక చెడి సుచిత్తుడయ్యనొక్కో. అద్దురాత్ము హృదయము అది అయఃపాషాణ నిష్ఠురంబు ధర్మనిధుల మిమ్ము అట్లు కొడుకులెగ్గులాడంగబోయిన వలదనండ కలహవాంఛ చేసి విమల హర్మ్యంబుల విహరించువారల ప్రియ మహార్హాసన శయనరతుల చందనాగురులిప్త చారు సర్వాంగుల నతనరనాథ సేవితుల మిమ్ము వనమున గృమ్మరువారిగా కుశభృశీ శయనాభిరతులగా నియత రోక్షభూరేణ ధూసరీభూత విగ్రహులగా ధృతవన్యమృగ నిషేవితులగాగా ఇట్లు సూచి చూచి ఏనెట్లు చిత్తోపశాంతి చేయుదాన సకల భోగ విషయ విరతి చేసి విధియును ధృతరాష్ట్రునట్లు మీకు నహితుడయ్యనొక్కో. భవదాజ్ఞానిగళంబునదవిలి పరాక్రమము విడిచి ధరణీశ్వర నీ అవరజులు ఇడుమలబడి కడుచివికిరి చెరబడిన సింహ శిశువుల భంగిన్. పరణరేంద్రమకుట పద్మరాగద్యుతి అద్యుతిని అరుణమగు భవత్పదాబ్జయుగము పరుషదారు శిలలపై నిప్పుడరుగుట అరుణమయ్యే పర్వతాంతరముల. అనవరత సౌఖ్య సంపద పెనుపొందుచునుండు మీకు భీకర కాంతార నివాసాయాసంబులను అనగా ఇబ్బంగిన వయనలమట ఒడమెన్. నిత్యంబునున్ పదివేవురు బ్రాహ్మణులు బ్రహ్మ విధులు పసిండి తడిగలను ఇష్టాన్నంబులు గుడిచి తృప్తులైనన్ తద్భుక్త శేషంబుపయోగించుచున్న నీకు వన్యమూల ఫలాసనంబులు ఉపయోగించుచు అన్యులయందు క్రోధంబు విడిచియునికి ఉచితంబుగాదు.
10,000 గజముల బలమున విలసిల్లున నిలసుతుండు కారడవిలోన గృమ్మరి కాయలు కూరలు దిని పేదవడిన చూచియు దీర్ఘబాహుయుగళుడయ్యును బాహు సహస్రంబు గలిగిన అర్జును కంటే బలాఢ్యుడగుచు ఏకవేగంబున ఏనమ్ములొక్కయం మేసిన విధమున ఏయనేర్చునర్జునుండు వనమృగావళి గలిసి ఇట్లున్న చూచియును సుఖోచితాత్ములైన కవలు దీనులైయున్న చూచియు ఉపశమనంబు ఉపశమంబు దాల్చియుండదగునే. క్షమయును తేజంబును అయ్యై కాలంబుల ప్రయోగింపనేరని రాజునకున్ ప్రజానురాగ ప్రతాపంబులు లేవను నీ అర్థంబు ఇతిహాసంబున వినంబడు. క్షమాతేజంబులలోన ఎయ్యది విశేషంబు దానిన నిర్ణయించి చెప్పుమని బలీంద్రుండు తొల్లి తన పితామహుండైన ప్రహ్లాదునడిగిన ఆతండు బలీంద్రునకిట్లనియే. క్షమయతాల్చి ఉండజనదు ఎల్ల ప్రొద్దు తేజంబతాల్చియుండజనదు పతికి సంతత క్షముండు సంతత తేజుండునగుట దోషమందురు అనఘమతులు. ఎట్లనినా నిత్యక్షమాన్వితుండైన వానికి మృత్యులు వెరవక అవమానంబు సేయుదురు. అర్థంబులయందు అధికృతులైన వారలు ధనంబులు అపహరించి దర్పంబు సూపుదురు. మరి నిత్య తేజోధికుండైన వాడు అతి క్రూరదండంబున సర్వజన సంతాపంబు చేయుచు గృహగతంబైన సర్పంబునుంబోలేని పోలే ఎప్పుడునూ ఉద్వేగకరుండగుంగావున కాలోచితంబుగా క్షమాతేజంబులు కల్పించునది. యథాకాల కల్పిత క్షమాతేజుండైన వానికి ఉభయలోక సిద్ధియగును అని బలీంద్ర ప్రహ్లాద సంవాదంబు చెప్పి వెండియు ద్రౌపది ఇట్లనియే. ఆదినపరాధమొక్కటి అయిన అదియునల్పమైనను క్షమించునదియుగాక చెనసి అపరాధములు పెక్కుసేయుచున్న పాప కౌరవ్యులకు సహింపంగనేల.
ఇది తేజంబునకవసరము ఉదిత క్రోధుండవగుమ ఒక్కించుక దుర్మదులగు సుయోధనాదులను అదయుల వధియింతురు ఉగ్రులై నీ తమ్ముల్ అనిన ధర్మరాజిట్లనియే. క్రోధంబు పాపంబు క్రోధంబుననజేసి అవు చువ్వె ధర్మ కామార్ధహాని కడు క్రోధి కర్జంబుగానండు క్రుద్ధుండు గురునైన నిందించు క్రుద్ధుడైన వాడు అవధ్యులనైన వధించు. మరి ఆత్మఘాతంబు సేయంగ గడగు క్రుద్ధుడు అస్మాదృశులకు ధర్మానుబంధులకు ఇట్టి క్రోధంబుదాల్చుట గుణమే చెపుమా. ఎరుకగల మహాత్ముడు ఎరుకయంజలములనార్చు క్రోధమను మహానలంబు. క్రోధవర్జితుండు కురుకొని తేజంబుదాల్చు తే దేశకాల తత్వమెరిగి. గురుకొని తేజంబుదాల్చు దేశకాల తత్వమెరిగి. క్షమగలవానికి పృథ్వీసమునకు నిత్యంబు విజయ సంసిద్ధియగున్. క్షమియైన వాని భుజ విక్రమము కడున్ వెలయు సర్వకార్యక్షమమై. తేజఃప్రభవంబులైన అమర్ష దాక్షిణ్య శౌర్య శీఘ్రత్వంబులను నాలుగు గుణంబులు క్షమావంతునంద వీర్యవంతంబులగు. తొల్లి కశ్యపగీతలైన గాథలయందు ఈ అర్థంబు వినంబడు వినుము. వేదంబులు యజ్ఞంబులు శౌచంబును సత్యంబును విద్యయు ధర్మువు సచరాచరంబైన జగమంతయు క్షమయంద నిలిచినవి. తపస్వాధ్యాయ యజ్ఞకర్తలయు బ్రహ్మ విధులయం పడయు పుణ్యగతులు క్షమావంతులు వడయుదురు. అదియునుగాక కృష్ణద్వైపాయన భీష్మ విదుర కృప ద్రోణ సంజయ ప్రభృతులు ఆ ఉపశమంబ కీర్తింతురు. ఉపశమహీనుండైన దుర్యోధను కారణంబున ధార్తరాష్ట్రులకెల్లన్ ప్రళయంబగును అనిన ద్రౌపది వెండియూనిట్లనియే.
క్షమయంద చిత్తంబు నిల్పి నిర్గత కల్మష బుద్ధి క్రమమున ధర్మునందవర్తిల్లు కరుణాత్ము నిన్ను. అమరంగ ధర్మువు రక్షించు ప్రీతినని శత్రులందు శమబుద్ధి సేయంగదనుని నీకు అజాత శత్రుండ. ధర్మదూరులైన ధార్తరాష్ట్రులయందు అధర్మువేమి చేయు ధరణినాథ. నికృతి పరులయందు నికృతి చేయని వారు వారి నికృతి చేసి వద్యులండ్రు. ఆర్యులకు విహీనతయు అనార్యులకున్నతియు చేసి అవినీతుడవై కార్యము దప్పితి నీకు ననార్యులు చుట్టములే ఆర్యులరులే విధాత అని విధాతృని ధర్మువును ఆక్షేపించు ద్రౌపదింజూచి ధర్మరాజిట్లనియే. నాస్తికుల ఎట్లు ధర్మాభిశంకినివై దైవదూషణంబు చేసెదు. శిష్టచరితంబైన ధర్మంబును అధిక్షేపించుచున్న దుర్మతికిన్ ప్రాయశ్చిత్తంబు లేదు. ధర్మువు తప్పక నిత్యులై జీవించుచున్న మైత్రేయ మార్కండేయ వ్యాస వశిష్ఠ నారద ప్రభృతులన్ పరమయోగధరులన్ ప్రత్యక్షంబ సూచెదము. వీరెల్ల నన్ను ధర్మపరుండని మన్నింతురు. అన్యులు అన్యాయంబు చేసిరణియు నేనేల ధర్మము తప్పుదు. ధీరమతి యుక్తి చేసి విచారింపగ నిక్కువంబు సర్వజన స్వర్గారోహణ సోపానంబు ఆరగ ధర్మంబసూవే అతిరమ్యంబై. తపస్వాధ్యాయ బ్రహ్మచర్య దాన ధర్మ యజ్ఞంబులను పుణ్యకర్మంబులు అఫలంబులగునేని వీని నేల ఋషిగణంబులు సేవింతురు. నీ జన్మంబును ధృష్టద్యుమ్ను జన్మంబును పుణ్యకర్మ ఫల సద్భావంబునకు నిదర్శనంబులు కావే. మరి పుణ్యఫలంబులు గల ఎట్ల పాపఫలంబులును గలవు. తొల్లి బ్రహ్మ తన పుత్రులకున్ కర్మఫల సద్భావంబు చెప్పెను. అందు కశ్యపుండు ధర్మ ప్రబోధనంబునం చేసి పుణ్యఫల ప్రాప్తుండయ్యే. విధాతృనియోగంబునన్ పుణ్యపాపఫలంబు సంప్రాప్తంబగు అప్రాప్తంబగు విధాతృననుగ్రహంబున కాదే పుణ్యకర్మంబులు ప్రవర్తించి మర్త్యులు అమర్త్యత్వంబును పొందుదురు అనినా విని ద్రౌపది ఇట్లనియే.
కర్మఫలము లేదు కర్మఫలాప్తికి కారణంబు విధియు కాదనంగ అంత ఎరుకలేనే ఆర్తనై విధి చైదికి అలసి పలికితిన్ ప్రియంబుదప్పి. వేదశాస్త్రములును విధి విధానములును అప్రమాణమను దురాత్మకులకు పుణ్యగతులు లేమి భూనాథ ఎరుగనిదానగాను ధర్మతత్వయుక్తి. తొల్లి నీతిమంతులైన బ్రాహ్మణులు మదీయ జనకునకుం జప్పంగ వింటిని. ఎరుకగల వారికిన్ ధర్మంబు కర్తవ్యంబు కర్మరహితులయి స్థావరంబులయట్లు జనులు జీవింపనేరరు. అల్పఫలంబునైనను కర్మంబు ప్రవర్తించుచున్న వారిన్ చూచెదము. దైవ మానుషంబులు కర్మఫల ప్రాప్తికి నిమిత్తంబులు. పురుషుండు మనంబున అర్ధసిద్ధి నిశ్చయించి కర్మంబునందు కృతోత్సాహుండుగావలయును. అట్టివానికి దైవంబు సహాయంబై కర్మసిద్ధిగావించు. తిలలందు తైలంబు కాష్టములయందు తిరముగానగ్ని కలుగుటెరిగి ఉపాయపూర్వమునగడగి తత్సిద్ధి అలయక ఉత్సాహవంతుడు వడయునట్లు అనుత్సాహమొలసి దైవపరుడు అది వడయంగను నోపునెయందు. కడునిమ్ముగా దున్ని బీజములు సల్లి కర్షకుండున్నా తడయక వర్షంబు గురిసి కావించు తత్ఫలసిద్ధి నడుమ పర్జన్యుడనుగ్రహింపని నాడు ఏమి చేయు? కడగి చేయంగలదాని చేయును కాక కర్షకుడు. కర్మఫలంబులు దైవమానుష సిద్ధంబులైనను పురుషోత్సాహ సముపార్జితంబులైన అవి సుస్థిరంబులయ్యి సురక్షితంబులయ్యి వర్తిల్లును. అనీహమానుండై దైవపరుండైన వాడు నీరిలోన యాన పాత్రంబునుంబోలే అవసన్నుండంగావున కర్మఫలసిద్ధి నిశ్చయించి ఉత్సాహవంతుండవయి నీ అనుజుల పరాక్రమంబునన్ పరుల జయించి మనయందలి అర్ధకృశత్వంబు అపనయింపుమనిన యాజ్ఞసేని వచనంబులకు అనుగుణంబుగా భీమసేనుండు ధర్మరాజునకిట్లనియే.